అన్ని ఆలయాల్లో గంట ఉంటుంది కదా, మరి తిరుమల గర్భాలయంలో ఉందా? ఎప్పుడైనా గమనించారా? తిరుమల గర్భాలయంలో గంట ఉండదని మీలో ఎంతమందికి తెలుసు? దీని వెనుక ఏదైనా కారణం ఉందా? దీని వెనుక ఎంతో అద్భుతమైన కథ ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకనాడు త్రోతాంబ అలానే అనంత సూరి అనే ఇద్దరు దంపతులకి వివాహం జరిగి పన్నెండు సంవత్సరాలైనా కూడా సంతానం కలగలేదు. వారు పిల్లల కోసం ఎన్నో నోములు, పూజలు, వ్రతాలు కూడా చేశారు. అయినా వీరికి పిల్లలు పుట్టలేదు. సాధారణంగా ఇలా ఎంతో కాలం పాటు సంతానం కోసం సహనంతోటి పూజలు, వ్రతాలు చేస్తున్నారంటే దాని అర్థం ఆ తర్వాత పుట్టబోయేవారు ఎవరో కారణ జన్ములవుతారని చెప్తారు. అందుకే దశరథ మహారాజుకి ఎన్నో ఏళ్లు సంతానం లేక చివరికి పుత్రకామేష్టి చేశాక అప్పుడు శ్రీరాముల వారు జన్మించారు. వీరు కూడా పన్నెండు సంవత్సరాలు ఎంతో సహనంతోటి పూజలు, వ్రతాలు చేసి ఆఖరికి తిరుమలకు వెళ్ళి ఆ స్వామిని సేవించుకున్నారు. అప్పుడు వీరిద్దరూ ఆలయంలో నిద్రిస్తుంటే venkateswara swamy ఆవిడ స్వప్నంలో దర్శనమిచ్చి ఆయన దగ్గర ఉన్న గంట ఆమె చేత మింగించేశారు. నీకు ఈ గంట అంశతో కుమారుడు జన్మిస్తాడు అని చెప్పారు. అప్పుడు స్వప్నంలో ఆవిడ ఆ గంటను మింగేశారు. తర్వాత ఆవిడ నిద్రలేచి భర్తకి ఇలా ఒక స్వప్నం వచ్చిందని సాక్షాత్తు venkateswara swamy దర్శనమిచ్చారని చెప్పింది. అప్పుడు ఆవిడ భర్త కూడా విచిత్రంగా, నాకు కూడా అదే స్వప్నం వచ్చింది, అయితే ఆ venkateswara swamy మనల్ని అనుగ్రహించారేమో అని అనుకుంటారు. ఆ తర్వాత రోజు పొద్దున అర్చక స్వాములు వచ్చి చూస్తే తిరుమల ఆలయంలోని గంట కనిపించట్లేదు. ఇలా వీళ్లే దొంగలించారేమో అని వీరిని ఇబ్బంది పెట్టబోతుంటే అప్పుడు సాక్షాత్తు venkateswara swamy ఒకరికి ధ్యానంలో కనిపించి, వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, ఆ గంట నేనే వాళ్ళకిచ్చాను, ఆ గంట అంశతోటి ఒక గొప్ప మహనీయుడు వారి కడుపున జన్మిస్తాడు అని చెప్పారు. అందుకే ఈనాటికి కూడా తిరుమల గర్భాలయంలో గంట ఉండదు. సాక్షాత్తు venkateswara swamy వాళ్ళకి ఇచ్చారు కదా, ఇక ఆ గంట గుర్తుగా మళ్ళీ ఎప్పుడు తిరుమల గర్భాలయంలో గంట పెట్టలేదు. అందుచేత అక్కడ నివేదన గాని పూజలు కాని జరిగితే బయట గంటా మండపంలో పెద్ద గంటలు మోగిస్తారు. కానీ గర్భాలయంలో చిన్న గంట మాత్రం ఉండదు ఈనాటికి కూడా. ఇలా వెంకటేశ్వర స్వామివారు చెప్పినట్లే వారి కడుపున వేదాంత దేశిక అనే పిల్లవాడు జన్మించాడు. వీరు చిన్నప్పటి నుంచే అపారమైన ప్రతిభ కలిగి ఉండేవారు. ఇక అది చూసిన వారి మేనమామకి, నా మేనల్లుడు సామాన్యుడు కాడు, చాలా గొప్పవాడు అని అనిపించింది. అందుకనే ఇక ఆయన పక్కన కూర్చోబెట్టుకుని అన్నీ నేర్పుతూ ఉండేవారు. నిజానికి వేదాంత దేశిక మేనమామ ఒక పెద్ద ఉపాసకులు. ఒకనాడు వేదాంత దేశిక వారికి నాలుగైదేళ్లు ఉన్నప్పుడు వారి మేనమామ ఒక ప్రవచనానికి తీసుకువెళ్లాడు. అక్కడ ఒక ఆయన శ్రీ భాష్యం ప్రవచనం చెప్తుంటారు. వీరిద్దరూ నడిచి వస్తుండగా ఆ ప్రవచనం చెప్తున్న ఆయన ఈ పిల్లవాణ్ణి ఒక్కసారిగా చూశారు.
చూసి ఏమి తేజస్సు ఉంది ఈ పిల్లాడికి అని అనుకుని ఇలా రా నాయనా అని పిలిచారు. పక్కన కూర్చోబెట్టుకుని పళ్ళు మిఠాయిలు పెట్టి, ఈ అబ్బాయి సామాన్యుడు కాడు, ఎంతో తేజస్సు ఉంది ఈ అబ్బాయి ముఖంలో అని చెప్పి కొద్దిసేపు అలా మాట్లాడి అలా ఆ అబ్బాయితో కొద్దిసేపు ఆడుకున్న తర్వాత సరే ఇలా కూర్చోండి, ప్రవచనం కొనసాగిద్దాం అని అన్నారు. ఇలా ప్రవచనం కొనసాగిస్తూ ఇందాక నేను ఎక్కడ ఆపాను అని అన్నారు. ఆయన చుట్టూ ఉన్న శిష్యులు కూడా గురువుగారు ఎక్కడ ఆపారు అని ఆలోచనలో పడ్డారు. అప్పుడు దేశిక ఆయన తమిళంలో ఏమి చెప్తూ ఆపారో అది అంతా చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆయన ఆశ్చర్యపోయి, నేను చెప్పాను కదా, ఈ పిల్లవాడు మామూలు పిల్లవాడు కాదు, ఇతను అపారమైన తేజస్సు కలిగిన గొప్పవాడు. రామానుజుల వారి తర్వాత మళ్ళీ వైష్ణవ సాంప్రదాయాన్ని నిలబెట్టడానికి పుట్టినవాడు ఇతను అని చెప్పారు. ఈ కుర్రవాణ్ణి చాలా అపురూపంగా చూసుకోండి అని అన్నారు. మావయ్య చిన్నప్పటి నుంచి ఆ పిల్లవాడికి అన్నీ నేర్పించారు. ఇలా కొంతకాలం సాగింది. ఇక ఆ పిల్లవాడేమో యువకుడయ్యాడు. వాళ్ళ మామగారు వయసు మీద పడ్డారు. అప్పుడు ఆ కుర్రవాణ్ణి పిలిచి, నాయనా, నేను ఇంక ఎంతకాలం ఉంటానో తెలియదు, నీకు ఒక అపురూపమైన అలాగే శక్తివంతమైన మంత్రం ఇస్తాను, అదే గరుడ మంత్రం. దీన్ని తీసుకువెళ్ళి తిరువహీంద్రపురం అని తమిళనాడులో ఒక ప్రదేశం ఉంటుంది, అక్కడ కొండ మీద కూర్చొని ఈ మంత్రాన్ని దీక్షతోటి గరుత్మంతుడు సాక్షాత్కరించే వరకు చెయ్యి అలా అని చెప్పి ఆ మంత్రం వేదాంత దేశికకు ఇచ్చారు. ఆ తర్వాత కొద్ది కాలానికే ఆ మేనమామ చనిపోయారు. ఈ పిల్లవాడికి మేనమామ అంటే అపారమైన ఇష్టం. అందుచేత మావయ్య మంత్రం ఇచ్చారు కదా అని కొండ మీదకు వెళ్ళి చాలా దీక్షతోటి గరుడ మంత్రం చేసేసరికి గరుత్మంతుడు ప్రత్యక్షమయ్యారు. సాక్షాత్తు గరుత్మంతుడు ప్రత్యక్షమయ్యి వేదాంత దేశిక వారికి ఇలా చెప్పారంట, నీకు హయగ్రీవ స్వామి సాక్షాత్కారం కలగాలి, కలిగితే అప్పుడు అపారమైన మేధస్సు వస్తుంది, నీ కారణంగా జరగాల్సిన మేలు ఎంతో ఉంది అని హయగ్రీవ మంత్రాన్ని ఇచ్చారు. అలాగే స్వామి విగ్రహాన్ని సృష్టించి ఇచ్చారు గరుత్మంతుడు. అప్పుడు వేదాంత దేశిక వారు ఆ కొండ మీద కూర్చొని ఆ హయగ్రీవ మంత్రాన్ని దీక్షగా చేస్తే అక్కడ హయగ్రీవ స్వామి ప్రత్యేకమయ్యారు. ఆ కొండ మీద ఇప్పటికీ హయగ్రీవ స్వామి ఆలయం ఉంటుంది. మొదటిగా తేజస్సు స్వరూపంలో, తరువాత హేష హాలాహలం అంటారు. అంటే హయగ్రీవ స్వామి యొక్క చకిలింత అని అర్థం. ఆ శబ్దం రూపంలో వినిపించి తర్వాత సాక్షాత్తు స్వామి ప్రత్యక్షమయ్యారు. ఇక వేదాంత దేశిక వారు ఎంతో ఆనందంతో పొంగిపోయి స్వామి అని భక్తితో అంటుంటే ఆ హయగ్రీవ స్వామి నోట్లో నుంచి లాలాజలం వచ్చి దేశిక నోట్లో పడింది. ఎంతటి అదృష్టమో కదా! ఇక ఆ క్షణం నుంచి వేదాంత దేశిక వారికి కవిత ధార అలా ఉప్పొంగింది. ఆ లాలాజలం తగ్గాక అప్పటికప్పుడే ఆయన హయగ్రీవ స్వామి మీద ముప్పై రెండు శ్లోకాలు చెప్పారు. ఆ శ్లోకాలనే హయగ్రీవ స్తుతి అంటారు. ఈయనకి కవితార్కిక కేసరి అనే బిరుదు కూడా ఉంది. దీని అర్థం కవితంలోనూ తర్కంలోనూ ఆయనకి సాటి ఎవరూ లేరని అర్థం. ఇక దాంతో వైష్ణవ పీఠంలో ఆయన ఆచార్యులయ్యారు. ఇంకా అప్పుడు ఆయన చుట్టూ ఆయన శత్రువులు కూడా పెరిగిపోయారు. ఆయన ఎంతటి మహనీయులంటే ఎంతో మందికి విద్యాదానం చేసేవారు. కానీ ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకునేవారు కాదు. వారితో మీరు ఎవ్వరూ నాకు దానం ఇవ్వద్దు అని చెప్పేవారు. ఆయన భిక్షాటన చేసి జీవిస్తుంటారు. అలా ఒకనాడు శిష్యులకి బాధ వేసి మనం ఆయనకి ఏదైనా చేయాలి అని అనుకున్నారు. ఆయన భిక్షకి వచ్చినప్పుడు బియ్యంతో పాటు బంగారు కాసులు కూడా వేశారు. ఇక ఆయన ఇంటికి వెళ్ళగానే చాటలో బియ్యం పోసి, అయ్యో బియ్యంలో పురుగులు వచ్చాయి అని అవి పక్కన తీసేసి ఆ బియ్యం తీసుకున్నారు. అప్పుడు ఆయన భార్య వచ్చి చూశాక, ఇదేమిటండి పురుగులని అంటారు, ఇవి బంగారు కాసులు కదా అని అంటుంది. అప్పుడు ఈయన, లేదు, ఎవరో ఇచ్చే ధర్మం మనకి వద్దు, మనకి సాక్షాత్తు లక్ష్మీదేవినే ఇస్తుంది అని చెప్పారు. అయ్యో మీరు లక్ష్మీదేవిని అవమానిస్తున్నారు అని ఆయన భార్య అంటుంది. నేను అవమానించట్లేదు, ఎవరి దగ్గర నుండైనా విద్యాదానం చేసి దానం తీసుకుంటే ఒక రకమైన స్వార్థం వస్తుంది, ఆ స్వార్థం నాకు వద్దు. మనకి దానం అవసరమున్న నాడు మా అమ్మ లక్ష్మీదేవి ఆవిడే ఇస్తారు, మనం ఎందుకు వేరే వాళ్ళ దగ్గర ఆశించడం అని చెప్పారు. ఇది తెలుసుకున్న ఆయన శత్రువులు ఏం చేశారంటే, ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవారు. ధనం లేక ఆయనకి వివాహం కాలేదు. వీరు ఆయనకి ఇలా చెప్పారు, అక్కడ వేదాంత దేశిక వారు అని ఉన్నారు, ఆయన దగ్గర చాలా ధనం ఉంది, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి బంగారు కాసులు అడుగు, ఇస్తారు, అప్పుడు నువ్వు వివాహం చేసుకోవచ్చు అని చెప్పారు. ఈయన కూడా ఎంతో ఆశతో వెళ్లారు. వెళ్ళి, స్వామి మీ దగ్గర ఒక ప్రయోజనం కోరి వచ్చాను, మీరే దిక్కు స్వామి అని చెప్పి నమస్కారం చేశారు. అప్పుడు దేశిక, ఏం కావాలి నాయనా అని అడిగారు. అప్పుడు స్వామి, మీ దగ్గర ఎంతో ధనముందంట కదా, నాకు కొన్ని బంగారు కాసులు ఇప్పించండి వివాహం చేసుకోవడానికి అని అన్నారు. ఇక వెంటనే ఆయనకు అర్థమైంది ఇది ఎవరో చేసిన పని అని. ఒక చిన్న చిరునవ్వు నవ్వి, సరే అమ్మవారి కటాక్షం అని చెప్పి ఆకాశం వైపు తిరిగి అప్పటికప్పుడు శ్రీస్తుతి అని ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు. స్వయాన లక్ష్మీదేవి కరుణించి ఆకాశంలోంచి కనకధార కురిపించింది. అప్పుడు అది చూసిన ఆయన ఆశ్చర్యపోయి సర్వతంత్ర స్వతంత్ర అని బిరుదిచ్చారు. సామాన్యంగా సర్వతంత్ర స్వతంత్ర అని భగవంతుణ్ణి పిలుస్తారు. ఈయనకి కూడా ఎందులోనూ ఎవరి సహాయం అవసరం లేదు, ఆయనంతటా ఆయనే చేసుకోగలరు అనే ఉద్దేశంతో ఆ బిరుదు ఇచ్చారు. దాంతో ఈయన శత్రువులు కోపంతో ఏం చేశారంటే, వాళ్ళ ఇంట్లో ఒక బావి తవ్వించుకున్నారు. బావి అంతా అయ్యాక చుట్టూ గోడ కట్టడానికి ఒక తాపి మేస్త్రిని పిలిపించి అతనికి కాస్త ధనం ఇచ్చి, నువ్వు వెళ్ళి ఆయన్ని ఏడిపించు అని చెప్పారు. ఇక ఆయన వచ్చి ఈ చుట్టూ గోడని నిర్మించు అని చెప్తే, స్వామి మిమ్మల్ని సర్వతంత్ర స్వతంత్ర అని అంటారు కదా, అంటే అర్థం ఏ తంత్రమైనా వచ్చి ఉండాలి కదా, అంటే ఈ తాపి పని ఈ గోడ కట్టడం కూడా మీకు వచ్చి ఉండాలి కదా, మీరే నిర్మించుకోండి అని హేళన చేస్తూ అన్నాడు.
వేదాంత దేశిక వారికి ఏమి లోటు, స్వయాన హయగ్రీవ స్వామి బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చారు. ఇక వెంటనే హయగ్రీవ స్వామికి దండం పెట్టుకుని లోపలికి దిగి అప్పటికప్పుడు రాళ్ళు తీసుకుని నిర్మించేసుకున్నారు. అప్పుడు ఆ తాపీ మేస్త్రి ఆశ్చర్యపోయి, నేను ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్న చిన్న పొరపాటైనా జరగకుండా ఇంతలా ఎప్పుడూ నిర్మించలేదు. మీ చేతిలో ఆ రాళ్ళన్నీ వెన్నలాగా ఒదిగిపోయాయి. మీరు నిజంగానే గొప్ప మహనీయులు స్వామి అని చెప్పి పాదాల మీద పడ్డారు. ఇప్పటికీ తిరుమహేంద్రపురం ఊరు వెళ్తే అక్కడ ఈ బావి మనకు దర్శనమిస్తుంది. ఇక మరోసారి ఈయన ఆలయంలో ఉండగా రాత్రి ఒక పండితుణ్ణి వారితో పాటు తీసుకువచ్చి, మీ ఇద్దరికీ పోటీ పెడుతున్నాను, ఎలాగైనా సరే రాత్రిలోపు వెయ్యి శ్లోకాలు చెప్పాలి. ఎవరు వెయ్యి శ్లోకాలు చెప్తారో వారు గెలిచినట్లు, రెండో వారు ఓడినట్లు అని చెప్పారు. కానీ వేదాంత దేశిక వారికి అహంకారం లేదు. అవును, నేనే ఓడిపోయాను, ఆయనే గెలిచారని చెప్పి వెళ్ళిపోతూ ఉండగా వాళ్ళు ఆలయానికి గడివేసి రాత్రి నువ్వు ఇక్కడే ఉండి తీరాలి అని చెప్పారు. అలా అనడంతో వేదాంత దేశిక వారికి బాధ కలిగి హయగ్రీవ స్వామికి దండం పెట్టి, ఏమిటి స్వామి ఇలా నిర్బంధిస్తున్నారు, ఇది కూడా నీ సంకల్పమేనా, ఏం పుట్టిస్తావో నా నోట్లో నుండి అని ఆయన ధ్యానంలో కూర్చున్నారు. తర్వాత ఆయన అప్పటికప్పుడు పాదుకా సహస్రం అని తెల్లవారిలోపు వెయ్యి శ్లోకాలు చెప్పారు. అవి ఎంతో అద్భుతంగా ఉంటాయి. పాదుకా సహస్రంలో ముప్పై రెండు కార్యసిద్ధి శ్లోకాలు ఉన్నాయి. అంటే ఒక శ్లోకం వివాహం కోసం, ఒకటి సంతానం కోసం, ఒకటి దానం కోసం, ఇలా ఒక్కో శ్లోకాన్ని తీసుకుని దీక్షతోటి చేయగలిగితే ఖచ్చితంగా ఆ ప్రయోజనాలు జరుగుతాయి. తర్వాత ఒకనాడు ఈ శత్రువులు ఒక పాములాడించేవాడిని పిలిపించారు. అతని దగ్గర అతను ఏది చెప్తే అది వినే ఒక శక్తివంతమైన విషసర్పముంది. అది వేదాంత దేశిక వారి మీదికి పంపించి ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు కాటు వేయించమని చెప్పారు. ఇక అప్పుడు అతను ప్రయోగించేసరికి ఆ సర్పం వచ్చి కాటు వేయబోతుండగా ఈయన ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసి వెంటనే గరుడ దండకం చదివారు. అలా చదవగానే ఆకాశంలో నుంచి ఒక్కసారిగా గరుడ పక్షి వచ్చి ఆ పాముని తన్నుకొని తీసుకువెళ్ళిపోతుంది. ఈయన ఆ దండకం చదువుతూ ఉంటే ఆ గరుడ పక్షేమో అలా ఆకాశంలో తిరుగుతూ ఉంది. ఇక అప్పుడు ఆ పాములాడించేవాడు వేదాంత దేశిక వారి కాళ్ళ మీద పడి, స్వామి నన్ను క్షమించండి, ఆ దుర్మార్గులు ఇలా చేయమంటే చేశాను, కానీ నిజానికి ఆ పాము నాకు జీవనాధారం, ఆ పామును వదిలేయమని మీ దైవానికి చెప్పండి అని అడిగారు. గరుడ దండకం పూర్తయ్యాక ఆ గరుడ పక్షి పామును వదిలితే ఈయన బుట్టలో పడింది. అది తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు వేదాంత దేశిక వారు గరుత్మంతుడికి నమస్కారం చేసుకున్నారు. తర్వాత ఒకనాడు వాళ్ళు ఆయన నించోని ఉండగా ఆయన కాళ్ళు పట్టుకుని లాగేసి ఆయన్ని కింద పడేశారు. దీంతో ఆయనకి అసహ్యం వేసి వీళ్ళు ఇంకా మారరు అనుకొని ఆ ప్రదేశాన్ని వదిలి మైసూర్ దగ్గర సత్యమంగళం అని ఉంది, అక్కడ అడవుల్లో ఒక ఆశ్రమం కట్టుకొని అక్కడ ఉండేవారు.
ఒకనాడు ఈయన శ్రీరంగం వెళ్ళినప్పుడు అక్కడ మహమ్మదీయుల దండయాత్ర జరుగుతోంది. ఆ దండయాత్రలో ఈయన్ని అవమానించిన వారంతా కుటుంబాలతో సహా చనిపోయారు. అంటే భగవంతుడు ఆయన్ని ఆ ప్రదేశం నుంచి తప్పించడం కోసం అలా చేశారేమో. ఇక ఈయన వెళ్ళి చూసేసరికి ఆ దండయాత్ర ఇంకా జరుగుతోంది. అక్కడ విష్ణుమూర్తికి సంబంధించిన ఒక అద్భుతమైన సాహిత్యం ఉంది. అది ఎక్కడ కోల్పోతామో అని అది తీసుకొని అక్కడ శవాల గుట్టలు పడి ఉన్నాయి. వాటి కింద ఒక పది రోజుల పాటు దాక్కొని వాళ్ళందరూ వెళ్ళిపోయాక అప్పుడు ఆ సాహిత్యాన్ని కాపాడారు. ఇక అప్పుడు అభీతి స్తవం అని అక్కడ ఒకటి చెప్పారు. ఇది ఎక్కడైతే చదువుతారో అక్కడ భయం అనేది ఎప్పుడూ ఉండదు. ఇది ఇక్కడ రోజు పారాయణ చేయండి, మళ్ళీ శ్రీరంగంకి ఈ గతి ఎప్పుడూ పట్టదు అని చెప్పారు. నిజానికి శ్రీరంగంలో ఇప్పటికీ ఇది చదువుతూ ఉంటారు. వీరిలో మరో గొప్పతనం ఏమిటంటే సహజంగా వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న అర్చకులు ఎక్కువ మంది తమిళ భాషలో సాహిత్యాలు ఇచ్చారు. కానీ వేదాంత దేశిక వారు మాత్రం శంకరాచార్యుల వారులాగా సంస్కృతంలో సాహిత్యాలు ఇచ్చారు. ఇక చివరికి ఈ మహనీయుడు శ్రీ మహావిష్ణువులోనే ఐక్యమయ్యారు. ఇది తిరుమల గర్భాలయంలో గంట వెనుకున్న చరిత్ర. తిరుమల గర్భాలయంలో గంట లేకపోవటానికి కారణం మీకు ఎన్నో విషయాలు ఈ వీడియో ద్వారా తెలిసాయని ఆశిస్తున్నాం. ఈ వీడియో చాలా మందికి రీచ్ అవ్వడానికి జస్ట్ ఈ వీడియోని లైక్ చేసి వీడియో ఎలా ఉందో ఒక కమెంట్ చేయండి చాలు. govinda govinda.